Hello friends, Siri kitchen స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు ఏంటంటే ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ముగ్గురు ఆడవాళ్ళు కనుక కలిసారనుకోండి, పరిస్థితి ఎలా ఉంటుందంటే నాలుగో వ్యక్తి గురించి మాట్లాడుకుంటారు, అవును కదా? అలాగే నలుగురు కలిసారనుకోండి, ఐదో వ్యక్తి గురించి మాట్లాడుకుంటారు. పరిస్థితులు అలాగ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఈ ముగ్గురు నాలుగో వ్యక్తి గురించి మాట్లాడారు కదా, ఈ ముగ్గురులో ఒక అమ్మాయి లేదనుకోండి, వీళ్ళిద్దరూ మూడో వ్యక్తి గురించి మాట్లాడుకుంటారు. ఏంటంటే జరిగేది ఇదండి, అక్కడ ఆ జనంలో ఎవరైతే ఒకళ్ళు లేరో వాళ్ళ గురించి మాట్లాడుకుంటారు. మొత్తం జరిగే పరిస్థితి అంతా ఇలాగే ఉంది. కాబట్టి ఈ మధ్యకాలంలో నేను చేసే మంచి విషయం ఏంటంటే, ఇలాగ నలుగురున్న చోట మరీ వాళ్ళ మధ్యలోకి వెళ్ళిపోయి కూర్చోకుండా ప్రశాంతంగా కొంచెం, మరీ మనం అంటి ముట్టడంగా ఉండకూడదు కదండి, కొంచెం నా ఒక్కడుగు వెనక్కి వేసుకుని కూర్చి కూర్చుని ఎవరైనా పలకరిస్తే బాగున్నావా అంటే బాగున్నా, ఏం చేస్తున్నారు అంటే అటు సమాధానం చెప్పి హాయమంట, ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా కూర్చుని తర్వాత టైం అయ్యాక భోజనం చేసేసి హాయమంటే ఇంటికి వచ్చేస్తాం. ప్రతి చోట జరిగే డిస్కషన్ ఇదే. కాబట్టి మనం గనక ఆరోగ్యంగా ఉండాలి, మన మైండ్ బాగుండాలి, మనకి ప్రశాంతత అనేది ఉండాలనుకుంటే నలుగురు చెప్పుకునే సోదిలో కొంచెం మనం ఒక అడుగు వెనక్కుంటాం మంచిది. ఎంతో హ్యాపీగా ఉంటాం అన్నమాట. మనతో ఈ నలుగురు మాట్లాడతారు కదా, రేపొద్దున్న మనం లేవనుకోండి, మన గురించి మళ్ళీ వాళ్ళు డిస్కషన్ చేసుకుంటారు. అవసరం అంతా అసలు మాట్లాడే వాళ్ళకి తెలుసుంటే డిస్కషన్లు అలా చేయరండి, ఇంకో వ్యక్తి గురించి చెప్పుకోరు. ఎందుకంటే రేపు తను లేనప్పుడు తన గురించి చెప్పుకుంటారన్న ఇది కూడా వాళ్ళకి అనిపించకపోతే నిజంగా వాళ్ళకి శతకోటి ధన్యవాదాలు, నమస్కారాలు అన్నమాట. ఇలా ఉంది పరిస్థితి.